Andhrapradesh రైతుల జీవితంలో వరి పంట ఒక ప్రాణం లాంటిది. ఆ పంట కేవలం ఆహారం మాత్రమే కాదు, అది వారి సంస్కృతి, సాంప్రదాయం మరియు జీవనోపాధికి కూడా ఒక ప్రాతిపదిక. వరి పంట ద్వారా రైతులు తమ కుటుంబాలను పోషించుకుంటారు, తెలుగు రాష్ట్రాల ఆహార భద్రతకు దోహదపడతారు. ఈ పంట లేకుండా తెలుగు రాష్ట్రాల ఆహార వ్యవస్థ ఊహించలేనంతగా దెబ్బతింటుంది. అందుకే ఎన్ని కష్టాలు, నష్టాలు ఎదురైనా సరే రైతులు వరి పంటను పండించడం మాత్రం మానుకోరు. వరి పంట పండించడం అనేది ఒక పెద్ద ప్రయాసతో కూడుకున్న ప్రక్రియ. వరి మాగాన్ని చదును చేసినప్పటి నుంచి, నాట్లు వేసినప్పటి నుంచి కోత దశకు చేరుకునే వరకు ప్రతి దశలోనూ రైతులు అనేక సవాళ్ళను ఎదుర్కొంటూ ఉంటారు. నీటి సరఫరా, కీటకాల నుంచి రక్షణ, వాతావరణ మార్పుల వల్ల కలిగే నష్టాలు వంటి అనేక సమస్యలను ఎదుర్కొని చివరికి వరి పంటను కోత దశకు తీసుకొస్తారు. సంక్రాంతి సమయంలో వరి కోతలు ప్రారంభమవుతాయి. ఈ సమయంలో పొలాలు ఒక పండుగ వాతావరణంతో నిండి ఉంటాయి. కోతలు, ధాన్యాన్ని ఒక చోటకు చేర్చడం, దాన్ని సంగ్రహించడం వంటి పనులు భారీ సంఖ్యలో కూలీలు పాల్గొంటారు. ఈ ప్రక్రియ అంతా ఒక ఉత్సవంలాగా సాగుతుంది. వరి పంట చేతికి వచ్చినప్పుడు రైతుల సంతోషానికి పరిమితి ఉండదు. ఆ సమయంలో వారు తమ భవిష్యత్తు ప్రణాళికలను రూపొందిస్తారు. పంట వల్ల వచ్చిన ఆదాయంతో కుటుంబ అవసరాలను తీర్చుకుంటారు. పిల్లల చదువులకు ఏర్పాట్లు చేస్తారు. అంతేకాదు, వారు పంట సమృద్ధికి కృతజ్ఞతగా వివిధ రకాల వేడుకలు, పూజలు కూడా నిర్వహిస్తారు. ఈ వేడుకలు వారి సంస్కృతి మరియు సాంప్రదాయాలను ప్రతిబింబిస్తాయి. అందువల్ల వరి పంట కేవలం ఒక పంట మాత్రమే కాదు, అది రైతుల జీవితంలో ఒక ప్రత్యేక స్థానాన్ని పొంది ఉందని చెప్పవచ్చు. ఈ పంట ద్వారా రైతులు తమ కష్టాలను, ఆనందాలను, ఆశలను, భవిష్యత్తు కలను కూడా పండిస్తారు. మరోసారి గుర్తు చేస్తున్నా, ఆంధ్రప్రదేశ్లో వరి పంట రైతుల జీవితంలో ఎంతో ముఖ్యమైనది. ఇది కేవలం ఒక పంట మాత్రమే కాదు, అది వారి జీవనోపాధి, సంస్కృతి మరియు భవిష్యత్తుకు అనుసంధానించబడిన ఒక భాగం. వరి పంట పండించడం అనేది చాలా కష్టమైన పని. కానీ రైతులు ఎన్ని సమస్యలు ఎదురైనా సరే దాన్ని పండిస్తూనే ఉంటారు. ఎందుకంటే వరి లేకుండా తెలుగు రాష్ట్రాల్లో ఆహార కొరత ఏర్పడే అవకాశం ఉంది. తెలుగువారి ప్రధాన ఆహారం వరి అన్నం. అందుకే రైతులు ఎన్ని కష్టాలు ఎదురైనా వరి పండించడం మాత్రం మానరు. వరి పండించడం అనేది చాలా దీర్ఘమైన మరియు కష్టమైన ప్రక్రియ. మొదట వరి మాగాన్ని చదును చేస్తారు, ఆ తర్వాత నాట్లు వేస్తారు. ఈ ప్రతి దశలోనూ రైతులు చాలా శ్రమ పడతారు. నీటి సరఫరా, కీటకాల నుంచి రక్షణ, వాతావరణ మార్పుల వల్ల కలిగే నష్టాలు వంటి అనేక సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. చివరికి వరి పంట కోత దశకు వస్తుంది. సంక్రాంతి సమయంలో వరి కోతలు ప్రారంభమవుతాయి. ఈ సమయంలో పొలాలు ఒక పండుగ వాతావరణం నిండి ఉంటాయి. కోతలు, ధాన్యాన్ని ఒక చోటుకు చేర్చడం, దాన్ని సంగ్రహించడం వంటి పనులు చాలామంది కూలీలు చేస్తారు. ఈ ప్రక్రియ అంతా ఒక ఉత్సవంలాగా సాగుతుంది. వరి పంట చేతికి వచ్చినప్పుడు రైతుల సంతోషానికి పరిమితే ఉండదు. ఆ సమయంలో వారు తమ భవిష్యత్ ప్రణాళికలను రూపొందిస్తుంటారు. పంట వల్ల వచ్చిన ఆదాయంతో కుటుంబ అవసరాలను తీర్చుకుంటారు, పిల్లల చదువులకు ఏర్పాట్లు చేస్తారు. అంతేకాకుండా వారు పంట సమృద్ధికి కృతజ్ఞతగా వివిధ వేడుకలు, పూజలు నిర్వహిస్తారు. ఈ వేడుకలు వారి సంస్కృతి మరియు సాంప్రదాయాలను ప్రతిబింబించే విధంగా ఉంటాయి. అందువల్ల వరి పంట కేవలం ఒక పంట మాత్రమే కాదు, అది రైతుల జీవితంలో ఒక ప్రత్యేక స్థానాన్ని పొంది ఉంది. ఈ పంట ద్వారా రైతులు తమ కష్టాలను, ఆనందాలను, ఆశలను మరియు వారి భవిష్యత్తు కలను కూడా పండిస్తూ ఉంటారు. వరి కోత దశలో ఎకరాకు ఎంత ఖర్చు అవుతుందో అనేది అనేక అంశాల మీద ఆధారపడి ఉంటుంది. ఇందులో కూలీల ఖర్చు, యంత్రాల ఖర్చు, నూర్పిడి ఖర్చు, రవాణా ఖర్చు, ఇవన్నీ కూడా ఈ ఖర్చులు ప్రాంతాన్ని బట్టి, కూలీల లభ్యతను బట్టి, యంత్రాల ఉపయోగం బట్టి, ఇతర స్థానిక పరిస్థితులను బట్టి కూడా మారుతూ ఉంటాయి. ఇక్కడ సగటున ఖర్చులు మరియు రాబడులను మనం ఒకసారి విశ్లేషించుకున్నట్టయితే, ముందుగా కోతల ఖర్చు అయితే కూలీల ద్వారా కోత ఖర్చు అయితే కూలీల ద్వారా వరి కోత చేయడానికి ఎకరానికి సుమారు రెండు వేల నుంచి నాలుగు వేలు ఖర్చు అవుతుంది. ఇది కూలీల సంఖ్య మరియు వారి వేతనాలను బట్టి మారుతుంది. అదే యంత్రాల ద్వారా అయితే ఈ రోజుల్లో రైతులు కంబైన్డ్ హార్వెస్టర్ నుంచి యంత్రాలను ఉపయోగిస్తున్నారు. ఇది ఎకరాకు సుమారు పదిహేను పదిహేను వందల నుంచి రెండు వేల వరకు ఖర్చు అవ్వచ్చు. యంత్రాల ఖర్చు తక్కువగా ఉండడం వల్ల కూలీల ఖర్చు తగ్గుతుంది. ఇలాగే నూర్పిడి ఖర్చు తీసుకున్నట్టయితే కోత తర్వాత ధాన్యాన్ని నూర్పిడి ఖర్చు శుభ్రం చేసుకోవడం కోసం ఖర్చు అవుతుంది. ఇది ఎకరాకు సుమారు వెయ్యి నుంచి రెండు వేల రూపాయలు ఖర్చు అవ్వచ్చు. ఇందులో కూలీల ఖర్చు కూడా, యంత్రాల ఖర్చు కూడా ఉంటుంది అనమాట. ఇక రవాణా ఖర్చు తీసుకుంటే పొలం నుంచి ధాన్యాన్ని గోదా గోడాలకి లేదా మార్కెట్కు తీసుకెళ్ళడానికి రవాణా ఖర్చు ఎకరాకి ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు ఖర్చు అవ్వచ్చు. ఇక కోత దశలో ఖర్చు అయితే కోత, నూర్పిడి మరియు రవాణా ఖర్చులు కలిపి ఎకరాకు సుమారు మూడు వేల ఐదు వందల నుంచి ఏడు వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఇది యంత్రాల ఉపయోగము మరియు కూలీల ఖర్చును బట్టి ఆధారపడి ఉంటుంది అన్నమాట. ఇక పెట్టుబడులు తీసుకున్నట్లయితే వరి పంట పెట్టుబడులు మొత్తం ఎకరాకు సుమారు ఇరవై వేల నుంచి నలభై వేలకు ఖర్చు ఉండొచ్చు. ఇందులో నీటి సరఫరా, విత్తనాలు, ఎరువులు, కీటక నాశక నాశన కీటక నాశకాలు, కూలీల ఖర్చు మరియు యంత్రాల ఖర్చును బట్టి ఆధారపడి ఉంటుంది. ఇక రాబడి చూసుకున్నట్లయితే వరి పంట నుండి ఎకరాకు సుమారు ఇరవై నుంచి ముప్పై క్వింటాల వరకు దిగుబడి వస్తుంది. ఇది పంట విధానము, నీటి సరఫరా మరియు ఇతర పరిస్థితులను బట్టి మారుతుందన్నమాట. ఇక వరి ధరలు మార్కెట్ నిర్ణయిస్తుంది. ప్రస్తుతం రెండు వేల ఇరవై మూడు నాటికి చూసుకున్నట్లయితే వరి ధర సుమారు పదిహేను వందల నుంచి రెండు వేల క్వింటాలు ఉంది. అంటే ఎకరాకు మొత్తం రాబడి సుమారు ముప్పై వేల నుంచి అరవై వేల వరకు ఉంటుంది. అంటే ఆదాయం నుంచి పెట్టుబడి తీసివేసిన తర్వాత ఎకరాకు సుమారు పదివేల నుంచి ముప్పై వేల వరకు నికర ఆదాయం రావచ్చు. ఈ ఆదాయం పంట యొక్క దిగుబడి, ధరలు, ఖర్చులను బట్టి ఆధారపడి ఉంటుంది. ఇక సవాళ్ళు, ప్రణాళికల గురించి తీసుకున్నట్లయితే వరి పంటలో రైతులు అనేక సవాళ్ళను ఎదుర్కొంటూ ఉంటారు. వాతావరణ మార్పులు, నీటి కొరత, కీటకాల సమస్యలు, ఈ మార్కెట్ ధరల అస్థిరత, ఈ సమస్యలన్నీ కూడా రైతుల ఆదాయాన్ని ప్రభావితం చేస్తాయి. ఈ సమస్యలను అధిగమించడానికి రైతులు ఆధునిక సాంకేతిక పద్ధతులను అవలంబించడం, సరైన నీటి నిర్వహణ మరియు ప్రభుత్వ ప్రయోజనాలను ఉపయోగించుకోవడం వంటి ప్రణాళికలను రూపొందించుకోవచ్చు. మొత్తంగా చెప్పాలంటే వరి పంట రైతులకు ఎంతో ముఖ్యమైనది, కానీ చాలా కష్టమైన మరియు ఖర్చుతో కూడుకున్న ప్రక్రియ. సరైన పరిస్థితులు మరియు మార్కెట్ ధరలు ఉన్నప్పుడు రైతులు మంచి ఆదాయాన్ని సంపాదించుకోగలుగుతారు. అయితే వాతావరణ మార్పులు మరియు ఇతర సవాళ్ళు వారి ఆదాయాన్ని ప్రభావితం చేయవచ్చు. అందువల్ల రైతులు తమ పంటలను సమర్థవంతంగా నిర్వహించడానికి మరియు ఆదాయాన్ని పెంచుకోవడానికి వివిధ ప్రణాళికలను రూపొందించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందనేది మనం గుర్తించాలి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ పంట ప్రకాశం జిల్లా దర్శి ప్రాంతము రాజంపే రాజంపేట అనే దగ్గర ఒక విలేజ్, రాజంపేట అనే విలేజ్. ఈ విలేజ్లో వరి కోసారు, ఓదలేశారు. ఆ వేసిన ఓదలను ఒక చోటుకు చేరుస్తున్నారు. ఇప్పుడంతా కూలీలు అందరూ చూడండి ఎంతమంది కూలీలు ఉన్నారు అంటే ఆ కోసిన కోత ఆ ఓదెలు అంటారు మనం, ఆ ఓదెలన్నీ తీసుకెళ్ళి మో మోపులు కట్టి అవి ఇప్పుడు అక్కడికి ఒక చోటుకు చేరుస్తున్నారు. అంటే ఈ ఒక చోటుకు చేర్పి ఆ అవి కల్లాలకు తీసుకెళ్ళి అక్కడ నూర్పిడి చేయడమా లేదా ఇక్కడే కల్లాలుగా మార్చి ఇక్కడ నూర్పిడి చేయడమా చేస్తారు. ఈ నూర్పిడి చేసిన తర్వాత ఈ ధాన్యాన్ని ఇక్కడ నుంచి ట్రాక్టర్ల ద్వారా కానీ ఎడ్ల బండ్ల ద్వారా కానీ మార్కెట్కి లేదా ఇళ్ళకి తరలిస్తారనమాట. ఆ తరలించిన తర్వాత ఇంట్లో వేడుకలు చేసుకుంటారు ఈ ధాన్యం ఇంటికి చేర్చుకున్న తర్వాత. ఇప్పుడు ఈ కొత్తగా పండించిన వరికి సంబంధించిన ఈ ధాన్యాన్ని ఇప్పటికిప్పుడు నూర్పిడి చేసిన తర్వాత ఈ ధాన్యం వండుకుంటే అంతగా సరిగ్గా కలిసి రాదు. సో దీన్ని ఏం చేస్తారంటే వాళ్ళు స్టాక్ పెడతారు. అంటే పురులు పోయడం కానీ వాటిని ఏమంటారంటే స్టాక్ పెట్టడం. అంటే ఇలా గదుల్లో కానీ బస్తాల్లో కానీ పురులు కట్టి పురులు పోయడం కానీ వాటిల్లో కట్టేసి స్టాక్ పెడతారు. పంట వేయడానికి వడ్డీకి తెచ్చుకున్న డబ్బులు తీర్చుకోవడానికి ఎక్కడైతే ఉంటారో అప్పులు ఇచ్చిన వాళ్ళు ఉంటారో వారికి ధాన్యాన్ని ఇవ్వడం, ఈ ధాన్యం వారికి ఇచ్చిన తర్వాత వాళ్ళ అప్పులు తీరిన తర్వాత మిగతా ధాన్యాన్ని ఈ స్టాక్ పెట్టుకోవడం. ఈ స్టాక్ పెట్టుకుపోను పాత రైస్ ఏవైతే ఉంటాయో వడ్లు, పాత వడ్లు ఏవైతే ఉంటాయో ఆ వడ్లు మాత్రమే ఇప్పుడు వాళ్ళు మిల్లుకేసుకొని దా ఆ రైస్ని మాత్రమే వండుకుంటారు. ఏదేమైనా క్షణం తీరిక లేకుండా రైతు నిరంతరం శ్రమిస్తుంటేనే ఆ రైతు శ్రమతోటే ఈరోజు మనం మూడు పూటల ఆహారాన్ని తింటున్నాం. సో జై జవాన్, జై కిసాన్, జై భారత్.